ప్రగతి భవన్లో కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ఉన్న నివాసంలో 150 అదేంటది రూమ్లు, 150 రూమ్లు ఉన్నాయన్నారు, బంగారు బాత్రూమ్లు ఉన్నాయన్నారు, బుల్లెట్ ప్రూఫ్ ఏమో ఉన్నాయన్నారు. మళ్ళీ మొన్న పాపం భట్టి విక్రమార్క గారు ఇప్పుడు అల్లు ఉంటాడు. మొన్న ఆయన అడిగిండు, TV9 ఆయన ఏమడిగిండు, ఏమాయ సార్ మరి 150 బాత్రూములు బాగా ఎంజాయ్ చేస్తున్నావా, బంగారు బాత్రూములు చూస్తున్నావా అంటే హే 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 నవ్వుతుంది.
సో ఈ గడిలో మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు లోపల బంగారు కమోడ్స్ ఉన్నాయని, పెద్ద పెద్ద మహల్లు ఉన్నాయని, 100 బెడ్రూమ్లు ఉన్నాయని, దాంట్లో చాలా ఉన్నాయి, అవన్నీ కనిపిస్తున్నాయా? అన్నీ ఉన్నాయా? అవన్నీ మీరు కూడా ఎంజాయ్ చేస్తున్నారా?
అంటే ఎట్లా అంటే ఎన్నికల ముందు ఏది పడితే అది ఉర్రాలి, నోటికి ఎంత వస్తే అంత, ఏది పడుతుంది ఎట్లు పడుతుంది. ఎందుకంటే ఈజీగా నమ్ముతురు, ఇదిగో పులి అంటే అదిగో తోక, ఆడ ఉన్నదేంది నిజం ఎవరికి తెలియదు. కానీ ఇవాళ మరి భట్టి విక్రమార్క నాకు కూడా కనబడ్డాడు అసెంబ్లీలో. నేను అడిగిన, అన్న మరి 150 రూమ్లలో ఏ రూమ్లో అంటున్నావే అని అడిగిన. మరి 150 రూమ్లు ఉన్నాయి కదా అంటే ఆహాహాహా నవ్వుతుంది. ఏమనాలి మరిగా?